జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శోధనలు జయించిన వాడు ధన్యుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల ఉపవాస కూడుకులు, మీటింగ్స్ జరుగుతున్నాయి. ప్రతి మీటింగు విజయవంతంగా జరగాలని ప్రార్థన చేయండి. మరి ఇప్పుడు సెలవులు కదా పిల్లలకి, మరి సెలవుల్లో పిల్లలు తొట్టెళ్ళిపోకుండా ప్రభునందు ఎదగాలని, అటు జ్ఞానం తల్లిదండ్రులకు దేవుడు దయచేయాలని ప్రార్థనలు చేయండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో. శోధన జయించేవాడు ధన్యుడు. అతడు శోధనకి నిలిచి ఉండి ప్రభు అతడికి వాగ్దానం చేసిన విధానానికి జీవి కిరీటం పొందుడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు చెప్తున్న మాట మనలో కొన్ని విషయాలు మనం ఎలాంటి ఎదుర్కొంటామంటే, మనతో అప్పటిదాకా క్లోజ్గా ఉంటారు, ఉన్నట్టుండి వ్యతిరేకంగా మారిపోతారండి, ప్రతికూలంగా మారిపోతారు. మన జీవితంలో అనుకున్నవి అవ్వకుండా అయిపోతాయి. అలాంటి పరిస్థితుల్లో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక పని చేద్దామంటే చేయలేకపోతున్నాను, ఏదైనా జాబ్ని ఎదుర్కొందామంటే సరైనది దొరకట్లేదు, ఏదైనా బిజినెస్ పెట్టుకుందామంటే నష్టం వస్తుంది, వ్యాపారం చేద్దామన్నా నష్టం వస్తుంది, ఫ్రెండ్స్ వ్యతిరేకంగా ఉన్నారు, కుటుంబం వ్యతిరేకంగా ఉంది, నా జీవితంలో అన్నీ వ్యతిరేకంగానే జరుగుతున్నాయి ఏంటని కొంతమంది ఆగిపోయి కుంగిపోతూ ఉంటారు, కుంగిపోయి ఓ కలత చెందుతారు, నిరాశల్లో పడిపోతారు. అది ఎందుకు నా జీవితంలో జరగట్లేదు, ఇదెందుకు నేను సాధించలేకపోతున్నాను, అదెందుకు పొందుకోలేకపోతున్నాను, ఇదెందుకు నాకు జీ ఈ విజయం రావట్లేదు అని ఓ నిరాశ ఊబులోకి పడిపోయి ఈత కొట్టేస్తారు. అంతే నా సహోదరా సహోదరాలా, నిరాశ ఊబులో ఈత కొట్టేయండి, తప్పులేదు, కానీ లేవండి.
ఏదో పక్కనే పెట్టుకున్నట్టు ఉంటారు. పక్కనే విశ్వాసాన్ని పట్టుకొని తిరగండి. నిరాశ ఊబిని పట్టుకొని, నిరాశ సంచిని పట్టుకొని తిరగొద్దు. విశ్వాసమైన డాలను పట్టుకొని తిరగండి, మనకి విజయం కలగజేస్తుంది. హల్లెలూయా. శోధన జయించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, ప్రభు వారిని ప్రేమించినట్టు వాళ్ళకి జీవ కిరీటం ఇస్తుందని వాక్యం ఈ దినం సెలవిస్తుందండి. మరి శోధన జయించలేకపోతే మనము దేవుడు మనకు దాచున్న జీవ కిరీటం ఎలా పొందుకుంటాం? శోధనకి నిలిచి ఉండాలంట. చిన్న చిన్న విషయాలకి ఓ వరి అయిపోతాం. దుఃఖం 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 దుఃఖానికి ఫుల్ స్టాప్ పెట్టండి. నిరాశ ఊబిని ఇసరగొట్టండి. విశ్వాసం అన్న డాలను ధరించుకోండి. వాక్యమును ధ్యానించండి. విశ్వాసంలో ఒప్పందవ్వండి. పట్టుదలతో ప్రార్థించండి. దేవుడి కార్యమును మీరు చూస్తారు. అలా నువ్వు ఇలాంటి పరికు ప్రతికూల పరిస్థితుల్లో, అంటే ఇలాంటి కష్ట పరిస్థితులు నడిచినప్పుడే నీలో ఏముందో అది బయటకు వస్తుంది. కానీ ప్రజలందరూ, ప్రజలే కాదు, కుటుంబ సభ్యులే కాదు, స్నేహితులు కాదు, అందరూ నిన్ను పొగుడుతూ నీతో స్నేహం కలిగి ఉంటే నిన్ను అనగ తొక్కేస్తారు. ఎందుకంటే నీలో కొన్ని నిధులుంటాయి, ప్రభువు ఏర్పరిచిన నిధులుంటాయి, వనరులుంటాయి, లేదంటే వరాలుంటాయి. ఇలాంటి ప్రభు అనుకున్న తలంతులు నీలో ఉంటాయి. వాళ్ళందరూ నీ చుట్టూ పొగుడుతూ నిన్ను గౌరవిస్తూ, నేను మరి ఇంకేం చెప్పాలంటే స్నేహం బాగా డీప్గా వెళ్ళిపోతే ఆ వనరులకి ముళ్ళకం పడ్డేస్తున్నట్టు వాళ్ళు. ఎందుకంటే ఈ చుట్టూ ప్రదేశం నీకు ఎలా ఉన్నప్పుడు దేవుడి మాట లెక్క చేయవు. నీ జాబులో కలిసి వచ్చినా, నీ కుటుంబంలో అంతా బాగున్నా, చుట్టుపక్కలంతా బాగున్నా నీవు దేవుడి మాటకి లోబడలేవు. ఎందుకంటే ఒక్కొక్కరు లోబడగలుగుతారు, ఒక్కొక్కరు లోబడలేరు. ఎవరిని ఎలా లోబడుచుకోవాలో మన పరమ తండ్రికి సమస్తము తెలుసండి. హల్లెలూయా. ఒక్కొక్కరు మాటకే లోబడతారు, ఒక్కొక్కరు జలకెలు కావాల్సినయే, ఒక్కొక్కరు బలమైన కఠినమైన గాయాలు పడవలసిందే, బలమైన దుఃఖం రావాల్సిందే వారి జీవితంలో. అలాంటివి వస్తున్నప్పుడే వాళ్ళు కొంచెం సరవుతారండి. సరిలేని వాళ్ళకి దేవుడి బెత్తం తీసుకోవడం కంపల్సరీ అవసరమండి. బెత్తం తీసుకోకముందే మనం సరిగ్గా ఉండాలంటే ఆయన మాటకు లోబడాలి. ఆయన మాటకు లోబడితేనే శోధనలకి ఎదుర్కొన్నట్లు లెక్కండి. ఫస్ట్ భాగం శోధనలు జయించిన వాడు ధన్యుడు. శోధనలు మన వెడలు వస్తున్నాయంటే మనం చూ మనం చూడండి, ఇప్పుడు రైతు పంట పండిస్తాడు కదండి. పంట విత్తనాలు జల్లుతాడు, అవి మొలకెత్తుతాయి, ఎదుగుతాయి. కొన్ని రోజులకి దాన్ని తీస్తారు, కొడతారు, ఎండబెడతారు, మీ ఇల్లు కట్టుకెళ్తారు, పాలిష్ పెడతారు, మంచి నెంబర్ వన్ అయిన రైస్ వస్తుంది. అవన్నీ జరుగుతూనే కానీ అది ఒక రైస్గా రాదు. ఆ రైస్ కొట్లకి వెళ్ళదు, ప్యాకింగ్లు అవ్వాలి, మళ్ళీ మన ఇళ్ళకి రావాలి. ఎంత ప్రోత్సాహం ఉంటుందండి, దాని వెనకాల ఎంత పని ఉంటుంది, ఎంతమంది పాలు పంచుకుంటారు ఆ పనిలో, ఎంత జరుగుతుంది. అప్పుడు మన ఇంటికి వస్తుంది, మనం కడుగుతాం, వండుతాం, తింటాం. ఊరకనే రాదండి అది, ఎంత కష్టమో దాని పని. ఏదో మనకు కొన్ని డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకుంటాం అంతే. అది ఎలాగో అది ఎంత కష్టపడి దాన్ని వేసిన వారు ఒకరు, దాన్ని మిల్లుకి తీసుకెళ్ళిన వారు ఒకరు, ఎండబెట్టిన వారు ఒకరు, ఇలా జరుగుతూ ఉంటుంది. అది ఎంత తట్టుకొని ఉంటుందండి. చిన్న బియ్యం గింజే దానికి నోరొస్తా చెప్తుంది, ఒరే మనుషుల్లారా నన్ను ఎందుకు ఎలా చేసేస్తున్నారు, మిల్లులో వేసి ఎండబెట్టి తొక్కి చేసి ఇంతగా తీసుకొస్తున్నారని దానికి తెలీదు. అన్నం తింటుండగా మరి ప్రతి క్రైస్తవుడు కొంతమంది ప్రార్థిస్తారు, కొంతమంది ప్రార్థించరు. దేవా ఈ ఆహారం ఇస్తున్నందుకు నీకు స్తోత్రం అని దేవుడికి స్తుతులు చెప్పి తింటారు. అప్పుడు అది అనుకుంటుంది ఒకవేళ కదండి. ఆ బియ్యం గింజ, చిన్న బియ్యం గింజ ఎన్ని శోధలు జయించుకుంటూ మనకు ఆహారంగా మారుతుందో, మనము కూడా శోధలు జయించుకుంటూ ప్రతి దాంట్లో నిలకడ కలిగి ఉంటూ అప్పుడు దేవుడు ప్రేమించిన వారికి జీవి కిరీటం ఇస్తాడు. కాబట్టి ఆయన ప్రేమించేవారుగా ఉంటూ జీవి కిరీటం పొందుకుందామండి. హల్లెలూయా. ఆ ఒడ్డి గింజ ఎంత ఇబ్బంది పడి అన్నీ అది శ్రమలు జయించి మన ఇంటికి వచ్చి మన కంచంలో మన ఆకలి తీర్చేలాగా ఎలా ఉందో, మనము కూడా శోధనలు జయించి ప్రభు ఒడిలోకి చేరి సంతోషపెట్టేవారుగా ఉందామండి. హల్లెలూయా. నీకు కొన్ని పరీక్షలు ఎదురవుతాయి నీ జీవితంలో. కొన్ని నీకు ఇది ఇస్తే నువ్వు మాట వినవు, ఇది ఇవ్వకపోతే అసలు నువ్వు కరెక్ట్గా ఉన్నావో లేదో పరీక్ష. చూడండి, చదువుకున్న పిల్లలకి ఎవరికి ఏ క్లాస్కి ఎగ్జామ్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఆ ఎగ్జామ్స్ వాళ్ళు కరెక్ట్గా ఓకే హండ్రెడ్ హండ్రెడ్ వాళ్ళు కరెక్ట్గా వచ్చారంటే క్లాస్ మారుస్తారు. చిన్న పిల్లవాడి నుంచి పెద్దవారి వరకు కూడా మరి ఎవరికి ఉండే ఏజ్కి ఎవరికి ఉండే క్లాస్కి ఎగ్జామ్స్ ఉంటాయి కదా. ఆ పరీక్షలు పాస్ అవుతూనే క్లాస్ మారుతారు. అలాగే మనం కూడా కొన్ని ఇబ్బందులు, ఇరుకులు, కరువు, కగ్గం మనకి అన్నీ వస్తాయి. అనారోగ్య సమస్య వస్తుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఎన్నో వస్తాయి. అన్నిటి నుంచి తప్పించే మార్గం కూడా దేవుడు మనకిస్తాడండి. ఆ ఆలోచన మనకిస్తాడు, తప్పిస్తాడు కూడా ఆయన. అన్నిటి నుంచి తప్పుకొని దాటుకొని ఆయన వైపు చూసిన వాడే శోధనలో నిలిచినవాడు, శోధనలు ఎదిరించిన వాడండి. హల్లెలూయా. మరి ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా శోధనలు ఎదిరిస్తున్నారా? శోధనలో నిలిచి ఉంటున్నావా? దాన్ని దాటుకొని ఉంటున్నావా? అయితే జీవి కిరీటం నీదే సొంతం. హల్లెలూయా.
లేదు శోధనలు వచ్చినప్పుడు కుంగిపోయి ఏడుస్తూ ఉన్నావా? అయితే ఇదిగో సామెతల గ్రంథం చెప్తుంది, శోధనలు జయించేవాడు ధన్యుడు, కానీ శోధనలో మరి కుంగినవాడు చేతగనివాడని వాక్యం సెలవిస్తుంది. నువ్వు చేతగనివాడివి, చేతగాని వా దానివిలాగా ఉంటావా? శోధనలు జయించి దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తూ జీవి కిరీటం పొందుకుంటావా? ఆలోచించు, నిర్ణయం నీదే. పస్కా పండుగ రోజు పేతురు ఒక మాట అంటారండి ఏసైని. ఏమంటారంటే, ఆయన ఉపమానం చెప్తాడు. ఉపమానం చెప్పిన తర్వాత, లేదేసయ్యా నీ కొరకు నా ప్రాణమే ఇచ్చేస్తానని చెప్తాడు. చెప్పడం వేరే హృదయపూర్వకంగా, కానీ ఆ సమయం వచ్చినప్పటికీ నీవు కనపరచాలి. మరి అదే ఆ దేవుడు చెప్పాడు, నువ్వు నువ్వు చెప్తున్నావా ఈ కో ఈరోజు కోడి కూయక ముందే నువ్వు మూడు సార్లు నేను కానీ నేను ఎవరో తెలియదని బుకాయిస్తావని ప్రభు చెప్పాడండి. హల్లెలూయా. ప్రాణం ఇవ్వద్దు, పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు నిలకడగా ఉండమని దేవుడు చెప్పాడండి అక్కడ. హల్లెలూయా.
పేతురు చుట్టూ వాళ్ళందరూ అడుగుతున్నారు, నువ్వు యేసు నువ్వు ఆయనతో కూడా ఉన్నవాడివే కదా, నువ్వు యేసుక్రీస్తు తిరిగినవాడు కదా, నేను చాలాసార్లు చూశానని ఎవరికి వారే అడుగుతుంటే మరి బుకాయించాడండి. మూడోసారి బుకాయించినప్పుడు యేసయ్య చూశాడు, కళ్ళతో చూడగానే పశ్చాత్తాపం పడిపోయాడండి. పశ్చాత్తాపం పడిపోయి, నేను ఈ శోధన జయించలేకపోయానే, నన్ను క్షమించు ప్రభా అని దేవుడి వద్దకు చేరి క్షమించమని అడిగి మళ్ళీ పునరుద్ధరమయ్యి తను మరి అత్తసాక్షి అయ్యే వరకు కూడా పేతురు వెనక్కి తిరగలేదండి. దుడుకు పేతురే, కంగారు పేతురే, కానీ ఆ పేతురు ఒక్కసారే శోధనకు అవకాశం ఇచ్చాడు. తన బ్రతుకు కాలమంతా శోధనని ఎదుర్కొన్నాడండి. హల్లెలూయా. దేవుడు ఆయన అనుగ్రహంతో పేతురుని నింపాడు. నీవు కూడా ఆ శోధనలు జయిస్తూ ప్రతికూల పరిస్థితుల్లో వచ్చినప్పుడు నీవు నిలబడతావు అని నీకు దృఢమైన విశ్వాసం కలిగి ఉంటే ప్రార్థించి అడుగు. ప్రభా, ప్రా పేతుర్ని మళ్ళీ నీ ఆత్మతో నింపి నీ పరిచర్యలో వాడుకున్నావు అయ్యా, నీ సాక్షిగా నిలబెట్టు, అపోస్తుల్లో మొదటి స్థానంగా నిలబెట్టుకున్నావు, పరలోక తాళము పేతురికి ఇచ్చావయ్యా. ఇదిగో నాన్న, నన్ను కూడా అలా నిలబెట్టు ప్రభా, నీ ఆత్మ సహాయం నాకు దయచే తండ్రిని ప్రార్థించి అడుగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, ప్రతి శోధనలో విజయం నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని వదిలేడండి. అయ్యో ఇప్పుడు ఫెయిల్ అయింది నా బిడ్డ, ఫెయిల్ అయ్యాడు నా కొడుకు అని విడిచిపెట్టడు. మళ్ళీ పరీక్ష పెడతాడు దానికి విషయంలో. మళ్ళీ మళ్ళీ సబ్జెక్టులు చూడండి, పిల్లలు తప్పితే రాస్తారా? అలాగా మనకు పరీక్ష వస్తూనే ఉంటుంది. దేవుడు వదిలేడు, నువ్వు గెలవాలి.
నిన్ను చూసి దేవుడు సంతోషించాలి. పేతురు గెలిచేలా చేశాడు దేవుడు, కృప చూపించాడు, ఆయన శక్తిని నింపాడు, గెలిచాడు. పేతుర్ని చూసి ముడిసిపోయి పరలోక తాళం నీకే, నీ ద్వారాగానే ఎవరినా ప్రవేశిస్తారు అక్కడికని తాళపు చేయి ఇచ్చేసారండి పేతురికి దేవుడు. హల్లెలూయా. అలాగే దేవుడు మనల్ని కూడా ఆయన ఆత్మతో నింపి స్థిరపరచునుగాక. ఆ రీతిగా మనం అందరూ మన హృదయాలు సిద్ధపరచుకుందామని సరి చేసుకొని అటు కృప ధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.